ఓం గురుభ్యో నమ ఓం మహాగణాధిపత శ్రీమాతే నమ అందరికీ నమస్కారం అండి ఈరోజు మనము ఏం తెలుసుకునే ప్రయత్నం చేద్దామంటే ఇప్పుడు మనకి సెప్టెంబర్ ఏడో తారీఖున చంద్రగ్రహణం ఏర్పడుతుంది కదా ఆ చంద్రగ్రహణము మనకి పన్నెండు రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనే ఒక విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము కాకపోతే ముందుగా మనకి ఈ చంద్రగ్రహణము ఏ రాశిలో ఏర్పడుతుంది ఏ నక్షత్రంలో ఏర్పడుతుంది దాని యొక్క ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి మనకి మన వ్యక్తిగత జీవితంలో అవ్వచ్చు లేకపోతే మనకి గ్లోబల్ లెవెల్ గా ఇంపాక్ట్ అయ్యే సిచ్యువేషన్స్ ఏమి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి ఈ చంద్రగ్రహణము శతభిషా నక్షత్రంలో కుంభరాశిలో మొదలయిన తర్వాత చంద్రుడు మెల్లిగా ట్రాన్సిషన్ అవుతూ పూర్వభాద్రా నక్షత్రంలోకి వచ్చిన తర్వాత సుదీర్ఘంగా పూర్వభాద్రా నక్షత్రంలోనే ఎక్కువ ఇంపాక్ట్ కనిపిస్తూ ఉంటుంది మనకి ఈ చంద్రగ్రహణము ప్రజెంట్ మనకు అక్కడ రాహు కూడా గోచారంలో పూర్వభాద్రా నక్షత్రంలోనే సంచారం జరగడము పూర్వభాద్రా నక్షత్రము రెండో పాదంలో సంచారం జరగడము ఈ చంద్రగ్రహణం కూడా మనకి కొద్దిపాటిగా రాహు అండ్ చంద్రుడి యొక్క ఆ క్లోజ్ కంజంక్షన్ వల్ల మనకి ఈ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది మనకి ఆపోజిషన్ లో చూసుకుంటే కనుక కుంభరాశికి రవి కేతు యుతి ఏర్పడడము అందులో మళ్ళీ మనకి బుధుడు కూడా రవి కేతులతో కలిసి ఉంటారు కాబట్టి ఈ సింహరాశి అండ్ కుంభరాశి లో మనకి ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది అండ్ ఈ గ్రహణము విశిష్టత ఏంటి అంటే మనకి సింహరాశి కుంభరాశి లో యాక్సెస్లో గా కుంభరాశిలో మనకి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఈ గ్రహణం ఏర్పడుతుంది లాస్ట్ మనకి ఈ యాక్సెస్ లో ఏర్పడింది ఎప్పుడు అంటే సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఏడులో మనకి ఈ గ్రహణం ఏర్పడింది అనమాట సో ఎగ్జాక్ట్ ఎయిటీన్ ఇయర్స్ తర్వాత మనకి ఈ గ్రహణం అనేది సంభవిస్తుంది కాబట్టి మీ వ్యక్తిగత జీవితంలో లాస్ట్ ఎయిటీన్ ఇయర్స్ క్రితం మీకు ఏవైతే అనుభవాలు ఉన్నాయో ఒక్కసారి మీరు వేసుకునే ప్రయత్నం చేయండి అంటే మీకు మంచి జరిగిందా లేకపోతే ఈ గ్రహణం తర్వాత మీకు ఏమైనా సడన్ గా ట్రాన్స్ఫర్మేషన్స్ జరిగాయా పర్సనల్ లైఫ్ లో ఎయిటీన్ ఇయర్స్ క్రితము మీకు ఏవైనా కొత్త అలవాట్లు ఏమైనా ఉంటే గనక అంటే ఆ ఎయిటీన్ ఇయర్స్ పీరియడ్ లో ఏవైనా మనకి హ్యాబిట్స్ అవి మంచి హ్యాబిట్స్ అవ్వచ్చు చెడు హ్యాబిట్స్ అవ్వచ్చు ఏవైనా ఉండుంటే గనక అవి కొద్దిగా మనకి ఈ గ్రహణం తర్వాత ఆల్టర్ అయ్యే ఛాన్సెస్ కనిపి ఉంటాయి ఇంకొక విశిష్టత ఏంటి అంటే ఆ గురువు మనకి ప్రజెంట్ ట్రాన్సిషన్ లో మిథున రాశిలో సంచారం జరుగుతుంది కాబట్టి ఈ గురువు వచ్చేసి ఏంటంటే మనకి రాహుకి ట్రైన్ యాక్సెస్ లో ఉంటారనమాట అంటే మనకి త్రికోణంలో గురు గురువు సంచారం జరుగుతుంది కాబట్టి ఈ వాయుతత్వ రాశులలో సంచారం అనమాట రాహు అండ్ గురువు అండ్ ఇప్పుడు ఈ గ్రహణం ఏర్పడే టైంకి మనకి రాహు కేతు ఇరవై నాలుగు డిగ్రీల సంచారంలో ఉన్నప్పుడు గురువు కూడా ట్వంటీ ఫోర్ లోనే ఉంటారు కాబట్టి గురువు యొక్క ఆస్పెక్ట్ రాహు పైన పడుతుంది కాబట్టి కొద్దిపాటిగా ఈ గ్రహణం ఏమవుతుందంటే ఎక్కువ దుష్ప్ర ఫలితాలు చూపెట్టకుండా గురు యొక్క బ్లెస్సింగ్స్ వల్ల మనకి చాలా మందికి కూడా చాలా రకాలుగా ఆధ్యాత్మిక చింతన పెరగడానికి ఛాన్సెస్ కనిపిస్తుంటాయి అండ్ ఇంకొకటి ఏంటంటే గ్లోబల్ లెవెల్లో కూడా మనకి సడన్ కన్ఫ్యూషన్ ఇట్లాంటి డెసిషన్స్ కన్ఫ్యూషన్ లో ఉండి డెసిషన్స్ తీసుకునే దానికంటే కూడా ఒక గురు రూపేన మనము వాళ్ళ యొక్క సలహాలు పాటించి మనం తీసుకోవడానికి ఈ గురువు యొక్క బ్లెస్సింగ్స్ కూడా మనకి ఈ గ్రహణ సమయంలో మనకి ఏర్పడుతుంది కాబట్టి వీలైనంత మట్టుకు మనము ఈ చంద్రగ్రహణ ఫలితాలని మన వ్యక్తిగత జీవితాన్ని ఉద్ధరించుకునే ప్రయత్నం చేసినట్లయితే గనక బాగుంటుంది ఈ క్యాలిక్యులేషన్స్ లో కనిపిస్తుంది అనమాట అండ్ అది కాకుండా మనకి ఈ పర్టిక్యులర్ గ్రహణము భారతదేశంలో కనిపిస్తుంది మాక్సిమం అన్ని స్టేట్స్ లో కనిపిస్తుంది కాబట్టి మనకి కొద్దిగా సూతకం అనేది ఫాలో అవ్వాలి అండ్ మనకి వెస్టర్న్ కంట్రీస్ కి చూసుకుంటే గనక యుఎస్ లో కనిపించదు యూరోప్ లో కనిపిస్తుంది మిడిల్ ఈస్ట్ లో కొన్ని కంట్రీస్ లో మిడిల్ ఈస్ట్ ప్లేసెస్ లో కొన్ని ప్లేసెస్ లో కనిపిస్తుంది ఏషియాలో కూడా మొత్తం ఏషియన్ రీజన్ లో కనిపి స్తుంది కాబట్టి ఈ పర్టిక్యులర్ ప్లేసెస్ లో మన ఆ భారతీయులు ఎవరైతే ఉండి జనరల్ గా మనము ఈ జ్యోతిష్యం ఎవరైతే ఎక్కువ ఫాలో అవుతూ ఉంటారో వాళ్ళు కొద్దిగా నియమాలు పాటించినట్లయితే బాగుంటుంది ఈ చంద్రగ్రహణము జనరల్ గా మనకి ఏమవుతుందంటే మన మానసిక స్థితిని కొద్దిగా డిస్టర్బ్ చేస్తుంది అనమాట ఎందుకంటే తోటి మనకి గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి రాహు గ్రస్త చంద్రగ్రహణం కాబట్టి ఆ ఇక్కడ ఏమవుతుందంటే జనరల్ గా మనకి రాహు వచ్చేసి ఒక మాయాగ్రహం అని చెప్పి మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి ఒక ఇల్ల్యూషన్ లో పెడుతూ ఉంటూ అండ్ అండ్ తోటి క్లోజ్ కంజంక్షన్ లో ఉంటుంది కాబట్టి మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటుంది అనవసరమైన చికాకులు లేనిపోనే అపోహలు లేకపోతే ఇమోషనల్ టర్బ్యులెన్సెస్ ఇంట్లో చిన్న చిన్న చికాకులకి మీరు గా ఎక్కువ ఇబ్బంది పడిపోయి బాధపడము మనస్తాపానికి గురవ్వడము లేకపోతే డెసిషన్స్ ఏవైనా తీసుకునే ఉంటే అవి చాలా ఫాస్ట్ గా డెసిషన్స్ తీసుకోవడము ఇవన్నీ కూడా మనకి కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో మీరు కొద్దిగా మీ మనోధైర్యాన్ని గనక పెంచుకున్నట్లయి మీ ఆత్మస్థైర్యాన్ని పెంచుకున్నట్లయితే గనక ఈ గ్రహణ సమయం యొక్క ఎఫెక్ట్స్ మనకి సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది కాబట్టి ఎలాంటి ఇంపార్టెంట్ లైఫ్ డెసిషన్స్ మీరు తీసుకునేటప్పుడు మీకు ఒకవేళ కన్ఫ్యూషన్ అనిపిస్తుంది అంటే కనుక మీ గురువులు కానీ లేకపోతే మీ ఫ్యామిలీలో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ సలహా తీసుకున్న తర్వాత మీరు డెసిషన్స్ తీసుకోండి ఓకేనా కంటిన్యూషన్ ఈ గ్రహణం మనకి సెప్టెంబర్ ఏడో తారీఖున సాయంత్రము ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కంటే దాదాపు తొమ్మిది గంటలకి స్టార్ట్ అవుతుంది అనుకుంటే గనక నెక్స్ట్ డే అంటే మిడ్ నైట్ మనకి సెప్టెంబర్ ఎయిత్ మిడ్ నైట్ టూ ట్వంటీ టైం వరకు కూడా మనకి ఇది కన్ కంటిన్యూషన్ ఉంటుంది అంటే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ అవర్స్ వరకు మనకి ఆ డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటుంది అన్నమాట ఎక్లిప్స్ అంటే స్టార్టింగ్ మళ్ళీ మిడ్ మిడ్ కి రావడము తర్వాత సెట్టింగ్ లెవెల్ కి రావడానికి మనకి టైం పడుతుంది కాబట్టి ఈ గ్రహణ సమయంలో వీలైనంత మట్టుకు ఎవరు కూడా బయటికి వెళ్ళి చంద్రదర్శనం చేసుకునే ప్రయత్నం చేయకండి మీరు ఇంకా మా మానసికంగా స్ట్రాంగ్ అవ్వడానికి మెంటల్ స్టెబిలిటీ రావడానికి ఈ చంద్రగ్రహణం టైంలో మీ ఇష్ట దేవత మంత్రం ఏదైనా సరే మీకు అంటూ ఒకవేళ గురువు రూపేణ మీకు మంత్రం ఉపదేశం ఉంటే కనుక ఆ మంత్ర చాంటింగ్ చేసుకుంటూ ఉండండి ఒకవేళ లేని వాళ్ళు ఉంటే కనుక మీ ఇష్ట దేవత ఎవరైతే ఉంటే వాళ్ళ యొక్క మంత్ర చాంటింగ్ మీరు రెగ్యులర్ గా ఈ గ్రహణ గ్రహణం టైం లో గనక మీరు చేసుకున్నట్లయితే మీకు చాలా మంచి రిజల్ట్స్ కనిపిస్తూ ఉంటాయి అసలు మాకు మా ఇష్ట దేవత ఎవరో మాకు తెలీదు ఏం చేయాలో తెలీదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఓం శివాయ నమ ఇది మీరు ఒక లెక్క లేకుండా అంటే వన్ నాట్ ఎయిట్ కౌంట్ లేకుండా లేకపోతే ట్వంటీ వన్ కౌంట్ లేకుండా మీ ఓపిక ఈ పర్టిక్యులర్ గ్రహణం టైంలో గనక మీరు కూర్చొని ఒక సాధన రూపంలో గనక మీరు గా మీరు చేసుకున్నట్లయితే దీని ఎఫెక్ట్స్ కూడా మీకు చాలా హెల్ప్ అవుతాయి ప్లస్ మీకు మానసికంగా స్ట్రాంగ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది ఆ ఏదైతే క్లెన్సింగ్ పార్ట్ ఉంటుందో జనరల్ గా మనకి గ్రహణాలు ఏం చేస్తాయంటే వ్యక్తిగత జీవితంలో చాలా చేంజెస్ తీసుకొస్తూ ఉంటుంది అనమాట అది ఒక రకంగా మెటీరియల్ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వచ్చు స్పిరిచువల్ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వచ్చు కాబట్టి ఆ ట్రాన్స్ఫర్మేషన్ కి కనుక మనము తట్టుకోడానికి శక్తి ఉండాలి కాబట్టి మీరు ఎప్పుడైతే ఈ దైవత్వానికి క్లోజ్ అవుతూ ఉంటారో అది మీకు చాలా మట్టుకు హెల్ప్ అవుతుంది మాకు ఏ మంత్రాలు రావు అనుకుంటే సింపుల్ గా లలిత సహస్రనామం కూడా మీరు చాంటింగ్ చేసుకున్న కూడా ఇబ్బంది లేదు ఎందుకంటే పౌర్ణమి టైంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది కాబట్టి సాక్షాత్ లలిత పరమేశ్వరిని మనము పౌర్ణమి చంద్రుడిలో చూస్తూ ఉంటాం కాబట్టి అమ్మవారి నామం తీసుకునైనా సరే మీరు సహస్రనామాలు చేసుకోవచ్చు లేకపోతే సహస్రనామంలో ఏదన్నా ఒక నామం మీరు కనెక్ట్ అవుతే కనుక ఆ నామం ని కూడా మీరు కంటిన్యూగా జపం చేసుకోండి ఈ టైం ఏదైతే నేను చెప్పానో ఆ టైం కి ఆ వీళ్ళనంత మట్టుకు మౌనం పాటించండి గ్రహణం టైంలో మౌనం పాటించండి గ్రహణం అయిపోయిన తర్వాత కూడా మీకు కొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్ని స్పెసిఫిక్ రాసిస్ ఉన్నాయి అవి నేను చెప్తూ వెళ్తాను వాళ్ళు చాలా గా ఉండాలి ఏదైనా మీకు ఎవరితోటైనా డిస్కషన్ చేయాలి అని అనుకుంటే ఒకటికి పది సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకున్న తర్వాత మీరు వాళ్ళతో కమ్యూనికేట్ చేసే ప్రయత్నం చేయండి ఈ పర్టిక్యులర్ టైంలో ఏమవుతుందంటే మీకు ట్రిగర్ క్రియేట్ చేయడానికి కూడా చాలా వ్యక్తులు మిమ్మల్ని ఇరిటేట్ చేస్తూ ఉంటారు కాబట్టి మీ మనోధైర్యాన్ని కోల్పోకుండా వీలైనంత మట్టుకు కేర్ఫుల్ గా హ్యాండిల్ చేసుకున్నట్లయితే మీకు గ్రహణం కూడా పెద్దగా నెగటివ్ ఎఫెక్ట్స్ ఇవ్వకుండా ఉంటుంది వృశ్చిక రాశి వాళ్ళకి ఈ చంద్రగ్రహణము చతుర్థ దశమ స్థానాల యాక్సెస్ లో జరుగుతుందండి చతుర్థ స్థానం అంటే మనకి తెలిసిందే కదా గృహము గృహ వాతావరణము తల్లి స్థానము మన మానసిక స్ట్రెంగ్ ఎట్లా ఉంటుంది అనేది అంతా కూడా మనకి చతుర్థ స్థానం నుంచే కనబడుతుంది కాబట్టి ఈ చతుర్థ స్థానంలో ఈ గ్రహణం ఏర్పడడం వల్ల ఏమవుతుందంటే ఈ చంద్రుడు అండ్ రాహు యొక్క యుతి ఆపోజిషన్ లో రవికేతువులు వీళ్ళకి చాలా మట్టుకు గృహ వాతావరణానికి సంబంధించి అనవసరమైన ఇబ్బందులు గొడవల వల్ల మానసిక ఒత్తిడి మానసిక ప్రశాంతత లేకపోవడము గృహంలో ప్రశాంతత లేకపోవడము దీని వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు వృశ్చిక రాసి వాళ్ళు ఈ గ్రహణం అనంతరం అనమాట ఆ ఒక సిక్స్ మంత్స్ వరకు దాని ఎఫెక్ట్స్ ఉంటూ ఉంటాయి గృహంలో కూడా చేంజెస్ రావడం అంటే ఎవరైనా ప్రాపర్టీ చేంజ్ కొనుక్కొని కొత్త గృహంలోకి వెళ్ళడానికి కూడా అది పాజిటివ్ గా ఒక హెల్ప్ అవుతుందనమాట వీళ్ళకి ఎక్కడన్నా కొత్తింటికి అంటే గృహ ప్రవేశం చేసుకొని కొత్త ఇంటికి వెళ్ళడము లేదా ఆల్రెడీ కన్స్ట్రక్షన్ ఉన్న ప్రాపర్టీస్ ఉన్నా లేకపోతే మీరు ఎక్కడైనా గృహం కొనుక్కోవాలనుకుంటున్నా ఫ్లాట్స్ కొనుక్కోవాలనుకున్నా లేకపోతే ఎక్కడైనా ఓపెన్ ప్లాట్స్ కొనుక్కోవాలనుకున్నా ఆ విషయంలో మీకు కొద్దిపాటిగా ఎదురు దెబ్బలు తగలడం అనేది కూడా కనిపిస్తుంది ఎందుకంటే రాహు ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి కొంచెం ఇక్కడ చీటింగ్ జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి దానివల్ల మీకు కొద్దిగా ఆ ఇబ్బంది పడే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి మీకు హెల్త్ విషయంలో కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి ఇది వరకు ఏవైనా లాంగ్ టర్మ్ క్రోనిక్ హెల్త్ ఇష్యూస్ ఉంటే కనుక అవి ఇప్పుడు కొంచెం అగ్రివేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా వీలైనంత మట్టుకు మెడికల్ సూపర్విజన్ తీసుకోండి మదర్ మదర్ కి సంబంధించి లేకపోతే తల్లి తరఫున వచ్చే స్థిరాస్తులు ఏవైతే ఉంటే గనక అంటే మీ తోబుట్టులతోటి తల్లి దగ్గర నుంచి వచ్చే స్థిరాస్తుల విషయాలలో కొద్దిపాటిగా చికాకులు మీకు క్రియ జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి తల్లితోటి ఏదైతే కార్మిక్ కనెక్షన్స్ ఉన్నాయో అంటే మీకు చిన్నప్పటి నుంచి తల్లి సరిగ్గా సపోర్ట్ చేయలేకపోవడము దానివల్ల మీరు మానసికంగా ఇమోషనల్గా డిస్టర్బ్ అయిపోయి ఉండడము ఇవన్నీ కూడా మళ్ళీ మీకు రీసర్ఫేస్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి తల్లి తరఫున వారితోటి కూడా కొద్దిపాటిగా ఇబ్బందులు ఫేస్ అవ్వడము లేకపోతే తల్లి స్థానంలో ఉండే వాళ్ళతోటి అంటే ఆ వయసు గల్ల వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళతోటి కూడా మీరు కొద్దిపాటిగా ఎమోషనల్గా మీరు కొద్దిగా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి మీరు ఏవైనా సరే ఇతరేతర ఇతర సీక్రసీస్ ఏవైనా ఉంటే గనక ఆ సీక్రసీస్ అన్ని కూడా ఇప్పుడు బయటపడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వీలైనంత మట్టుకు ఆ ఆనెస్ట్ గా ఉండి ట్రాన్స్పరెంట్ గా ఉండే ప్రయత్నం చేసుకోండి లేకపోతే మీకు గృహంలో చాలా చికాకులు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కొంతమందికి స్పెసిఫిక్ గా ఇక్కడ ఈ గ్రహణం అనంతరం ఏమవుతుందంటే మీకు ఇంట్లో వాటర్ లీకేజెస్ కూడా కనిపించే ఛాన్సెస్ ఉంటాయంటే సడన్ గా ఏదైనా పైపులు పగిలిపోవడము వల్ల వాటర్ లీకేజెస్ అవ్వడము ఇంట్లోకి నీళ్లు వచ్చేయడము ఈ వర్షాకాలం కాబట్టి ఇంట్లోకి సడన్ గా వాటర్ వచ్చేయడము దానివల్ల మీకు అంతా కూడా ఈ ఇంటికి సంబంధించి చేంజెస్ అనమాట కొత్తగా మళ్ళీ అంతా పాతవన్నీ క్లియర్ చేసేసుకొని ఆ బ్లాకేజెస్ అన్ని ఎక్కడెక్కడైతే ఐడెంటిఫై చేసుకొని అవి మళ్ళీ కొత్తగా రెక్టిఫై చేసుకోవడము ఆ రీకన్స్ట్రక్షన్ చేయించుకోవడము ఇలాంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి వృశ్చిక రాశి వాళ్ళు కూడా సేమ్ కర్కాటక రాశి వాళ్ళకి ఎలాగైతే మీరు కూడా వీలనంత మట్టుకు నీటి ప్రదేశాలకి కొద్దిగా దూరంగా ఉండండి గ్రహణం అయిన సిక్స్ మంత్స్ వరకు కూడా ఎలాంటి జల జల ఉండే ప్లేసెస్ అంటే వాటర్ ఎక్కువ ఉండే ప్లేసెస్ కి ఎక్కువ విజిట్ అవ్వకుండా ఉంటే మంచిది మానసికంగా చాలా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కేర్ఫుల్ గా ఉండండి దశమ స్థానంలో రవికేతుల యుద్ధి ఏర్పడుతుంది కాబట్టి ఇక్కడ ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్స్ దశమ స్థానం పైన ఉంటుంది కాబట్టి మీరు వర్క్ ప్లేస్ లో మీరు చాలా ఫో సెంటర్ ఫోకస్ అయిపోతారు మేనేజర్స్ తోటి కూడా కొద్దిపాటిగా కాన్ఫ్లిక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి వీలైనంత మట్టుకు ఆధ్యాత్మికంగా ఉండి మెడిటేషన్ చేసుకున్నట్లయితే మీకు మెంటల్ క్లారిటీ రావడానికి హెల్ప్ అవుతుంది మీరు ఇంకా మెంటల్ గా చాలా డిస్టర్బ్ అవుతున్నాను నాకు ఎమోషనల్ గా డిస్టర్బ్ అవుతున్నాను అని అనుకుంటే గనక దగ్గరలో ఎవరైనా మంచి సైక్యాట్రిస్ట్ కానీ సైకాలజీ థెరపిస్ట్లు ఉంటే గనక వాళ్ళని కన్సల్ట్ చేసినా కూడా మీకు కొద్దిపాటిగా రిలీఫ్ ఉంటుంది చంద్రగ్రహణము పలానా రాసి వాళ్ళకి ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది ఫలానా రాసి వాళ్ళకి ఎఫెక్ట్ తక్కువ ఉంటుంది అనే భేదం లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా చంద్రగ్రహణం అయిపోయిన ఇన్ వన్ వీక్ టైమ్ మీకు Oh. టైం తీసుకొని జనరల్ గా అయితే మనకి టూ త్రీ డేస్ లో అని చెప్తాము ఒకవేళ రెండు మూడు రోజుల్లో మీకు టైం దొరకట్లేదు అని అనుకుంటే కనీసం ఒక వన్ వీక్ గ్యాప్ లో మీరు దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్ళి అక్కడ నవగ్రహ శాంతి చేయించుకోండి ఎందుకంటే ఇక్కడ రాహు శని చంద్రుడు రవి కేతు బుధుడు మేజర్ ప్లానెట్స్ అన్ని కూడా ఇంపాక్ట్ ఎక్కువ క్రియేట్ అవుతున్నాయి కాబట్టి ఈ గ్రహాలకన్నిటికీ కూడా శాంతి చేయించుకోండి మెయిన్ వచ్చే రాసులు ఎవరు అంటే సింహరాశి కర్కాటక రాశి కుంభరాశి మీన రాశి వాళ్ళు అండ్ మనకి వృశ్చిక రాశి వాళ్ళు కన్యా రాశి వాళ్ళు వీళ్ళు ఎక్కువ కూడా మకర రాశి వాళ్ళు ఈ రాశుల వాళ్ళు చాలా ఇంపార్టెంట్ గా మీరు గ్రహణ శాంతి పూజ చేయించుకున్నట్లయితే మంచిది కొంతమంది పిల్లలు గ్రహణం లోనే పుడుతూ ఉంటారు కాబట్టి ఫ్యామిలీస్ లో ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే గనక ప్రెగ్నెంట్ లేడీస్ జనరల్ గా పెద్దవాళ్ళు చెప్పిన రెగ్యులర్ ప్రికాషన్స్ అన్ని కూడా తీసుకునే ప్రయత్నం చేసుకోండి గ్రహణ నీడల్లోకి వెళ్లకుండా వీళ్ళనంత మట్టుకు ఇండోర్స్ ఉండడానికి ప్రయత్నం చేసుకోండి గ్రహణం లో ఎవరైనా పిల్లలు కనుక పుడితే దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ తో కానివ్వండి పోతే మమ్మల్ని కాంటాక్ట్ అయినా సరే జన్మజాతకం గీసుకున్నప్పుడు మనం గ్రహణ శాంతి పూజ కూడా మనం చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది అది ట్వంటీ వన్ డేస్ లోపల మీరు పూజ చేయించుకోవాలి దీని ఎఫెక్ట్స్ మనకి చాలా ఫ్యూచర్ లో ఎక్కువ పిల్లల పైన ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఈ స్పెసిఫిక్ గా ఈ పాయింట్ చెప్పడం అనేది జరుగుతుంది టెంపుల్ కి మాత్రం విజిట్ అవ్వండి గ్రహణం లో స్పెసిఫిక్ గా మీకు మనోబలం పెరగడానికి మానసిక ఒత్తిడి తగ్గి మనోస్థైర్యం పెరగడానికి ఓం శివాయ నమ అనే మంత్రాన్ని రెగ్యులర్ గా చాంటింగ్ చేసుకోండి ఆ గ్రహణం టైం అంతా కూడా నేను ఇంట్రొడక్షన్ లో చెప్పాను అది కాకుండా మీరు మీ ఇష్ట దేవత మంత్రం ఏదైనా ఉంటే ఆ మంత్రం పారాయణం చేసుకోండి లలిత సహస్రనామం చేసుకునే వాళ్ళు ఉంటే లలిత సహస్రనామం చేసుకోండి అమ్మవారి నామం ఓం శ్రీమాత్రే నమహ అనేది వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేసుకున్నా సరిపోతుంది లేదా లెక్క లేకుండా మీకు గ్రహణం అంతా కూడా ఒక ఫోర్ అవర్స్ నేను కూర్చొని చేసుకుంటాను అనుకుంటే గనక మీరు అలా ధ్యానంలో ఉన్నా కూడా మీకు చాలా మట్టుకు మెంటల్ రిలీఫ్ ఒక ప్రొటెక్టివ్ ఆరా మీకు ఏర్పడడానికి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా చేసుకునే ప్రయత్నం చేసుకోండి ఎవరితో ఎక్కువ డిస్కషన్స్ లోకి వెళ్ళకండి మీకు ఎవరైనా టాక్సిక్ మనుషులు ఉన్నారు మీ చుట్టుపక్కల అనుకుంటే కనుక వీలైనంత మట్టుకు వాళ్ళ కాల్స్ వాళ్ళ టెక్స్ట్ మెసేజెస్ అవాయిడ్ చేసేసి మీ ధ్యానం పైన మీరు ఎక్కువ ఫోకస్ చేసి మీ సాధారణ బలం పెంచుకునే ప్రయత్నం చేసుకున్నట్లయితే ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ లేకుండా ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్స్ నుంచి మీకు బయటపడడానికి చాలా మంచి సోర్సెస్ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మొత్తం ప్రపంచ శాంతి అంతా కూడా మన మన పైన భారం ఉంటుంది కాబట్టి సూక్ష్మంలో లాగా మీరు ప్రే చేసుకునేటప్పుడు ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ దైవరాధన చేసుకోండి నమస్తే